భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సు హుస్నాబాద్ పట్టణంలోని డిపో ఎదురుగా గల బిఎల్ఆర్ఏసీ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు జేఏసీ కన్వీనర్ కవ్వా లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ సదస్సుకు ప్రొఫెసర్ యోగేంద్ర యాదవ్, ప్రొఫెసర్ కోదండరాం, కన్నెగంటి రవి వస్తున్నారని అన్నారు. శనివారం రోజున విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ సదస్సుకు నియోజకవర్గ స్థాయిలోని ఉద్యోగులు, రైతులు, నిరుద్యోగులు, యువత తదితరులు పాల్గొని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో J A C coordinator Degala Sarayya, Mekala Veeranna Yadav, Congress T P C C member Kedam Lingamurthy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గడప మల్లేష్, జేఏసీ సభ్యులు కోహెడ కొమరయ్య, తక్కలపల్లి రాజగోపాలరావు, దండి లక్ష్మి, చెప్పల ప్రకాష్, చందుపట్ల వీరసోమయ్య, ఐలేని సంజీవరెడ్డి, జనగం రాజ్ కుమార్, నాంపల్లి సమ్మయ్య, పొన్నాల ఫ్రాన్సిస్, వరియోల సుదర్శన్, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో గత పది సంవత్సరాల నుంచి చేసినటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు, హింసలు, నిర్బంధాలు లేదా అణచివేతలు, అవినీతి, దురాక్రమణ, ఇవన్నిటిని కూడా ఎండగట్టాల్సిన బాధ్యత మాకున్నప్పుడు మీకు అగేనెస్ట్గా ఉన్నటువంటి వర్గాలందరినీ కూడా తీయాల్సిన బాధ్యత కూడా జేఏసీ. ఓ మతం పేరు మీదనో, కులం పేరు మీదనో, జాతి అహంకారం పేరు మీదనో మీరు చేస్తే మేము మౌనంగా ఉండాలి. అయితే మీ బెదిరింపు ఏంది? రోజు రోజు మనం చూసినట్టుంటే, నేను ముఖ్యంగా మొదలు మేము మాట్లాడుతున్నాం, జే జేఏసీ నుంచి ఇక్కడ తెలంగాణ ఉద్యమం చేసినాము. ఈ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అవమానపరిచింది ఎలా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ. నిండు పార్లమెంటులో కూడా విభజన చేసిన దాన్ని వ్యతిరేకించిండు. అంటే నువ్వు తెలంగాణ వ్యతిరేకివి. అది పోగా విభజన హామీలను నెరవేర్చలేదు అంటే వివక్ష. నిన్ను ఎందుకు మేము తెలంగాణ ప్రజలను నిన్ను ఆనర్ చేయాలి, ఎందుకు గౌరవించాలి, మేము నీకు ఎందుకు ఓటేయాలని మేము ప్రజల పక్షాన్ని అడుగుతాను. అట్లాగే ఇవాళ నీకు ఒక పొంతన లేని స్టేట్మెంట్స్ ఇంతకుముందు మిత్రులు చెప్పింది కదా, బీజేపీ ఎంపీలు, బీజేపీ మంత్రులు, బాధ్యత గల వ్యక్తులు, దీని వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ పరివార వ్యక్తులు ఒకరేమో మేము ఇప్పుడు రాజ్యాంగాన్ని ముట్టుకోము, రాజ్యాంగాన్ని గౌరవిస్తామంటారు ఒకరు, మారితే తప్పే ఉన్నదంటారు. అంటే ఏందన్నట్టు ఇది ప్రజలను మభ్యపెట్టడం లేదా కన్ఫ్యూజ్ చేయడం. చివరికి మీ హిడెన్ ఎజెండా ఏంటిది చాలా స్పష్టంగా ఆయన మోహన్ భగవత్ చెప్పిండు ఇలా ఆర్ఎస్ఎస్ ఏమని, దీన్ని రహస్యంగా ఉంచ ఉంచండి, ఎందుకు బయట మాట్లాడుతాండ్రు, ఎట్లయినా మనం చేసేదే కదా అని. ఎంత దుర్మార్గం! అది కూడా బయటకు వచ్చింది. అదొక్కటే కాదు, ఇప్పుడు గత నెల రోజుల నుంచి ఈ ప్రచార కార్యక్రమం నడుస్తున్నప్పుడు ప్రధాని మోడీ ఫస్ట్ రామ భజన మొదలుపెట్టిండు. రాముడు అందరి వాడు, మన అందరి వాడు. ఆయన వాళ్ళు ఒక్కరు కాదు, వాళ్ళు పుట్టించినవాడు కాదు. అటువంటి రాముడిని ఎత్తుకున్నారు. ఇంటింటికి పోతే ఇలా ఉత్తర భారతదేశంలో ఎదురుగాలు వీస్తున్నాయి. ఆ స్లోగన్ పక్కకు పెట్టిండ్రు. రాజ్యాంగం మారుస్తాం అనేది ముందుకు తీసుకొచ్చి దాని మీద వ్యతిరేకత రాగానే భిన్నమైనటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు.
బీజేపీ వాళ్ళు భీమదేవరపల్లి మండలంలో కావచ్చు, ఇంకా మిగతా మండలాలలో హుస్నాబాద్లో పత్రికా సమావేశాలలో, వాట్సాప్లలో బీజేపీ వాళ్ళను కించపరుచుకుంటూ కొంత సోషల్ మీడియాలో కూడా బదనాం చేస్తున్నటువంటిది ఈ మధ్యకాలంలో మాకు ఎదురైనటువంటి ఒక చేదు సంఘటన. మేము రాజ్యాంగము జోలికే పోము, మా బీజేపీ వాళ్ళు తెల్లారి లేస్తే అంబేద్కర్ను స్మరించుకొని కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. అంబేద్కర్ అన్న రాజ్యాంగం అన్న మాకు అమితమైన గౌరవం అని చెప్పి కూడా ఒక గొప్పగా ఒక బూటకపు అబద్ధాలు కూడా మాట్లాడతారు. ఇవాళ మేము బీజేపీ వాళ్లకు మీ పార్టీకి చెందినటువంటి నాయకులే, ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టుగా పోయిన నెల పదకొండవ తారీఖు నాడు కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి ఆరు సార్లు బీజేపీ తరఫున ఎంపీగా గెలిచినటువంటి బీజేపీ నాయకుడు మాకు నాలుగు వందల సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినటువంటిది ఇవో పత్రికా ప్రకటన. బీజేపీ నాయకులారా, ఒకసారి కళ్ళు తెరిచి గమనించండి. దీని తర్వాత ఎన్నికల సందర్భం కాబట్టి దేశ ప్రధానమంత్రి ఎక్కడ మనకు ఎన్నికలలో నష్టం కలుగుతుందో అని చెప్పి అంబేద్కరే స్వయంగా పుట్టి మళ్ళీ వచ్చిన రాజ్యాంగాన్ని మార్చలేడు, రాజ్యాంగం అంటే మాకు గౌరవం అని చెప్పి ఇగో స్వయాన నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి ప్రకటన. తర్వాత నరేంద్ర మోడీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మరొక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అనట ఆయనే అసలు రాజ్యాంగాన్ని మార్చితే తప్పేంటి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
దీని తదనంతరము ఆర్ఎస్ఎస్ చీఫ్ బీజేపీ పార్టీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎన్నికల వేళ మీరు మౌనంగా ఉండండి, బహిరంగ ప్రకటనలు చేయవద్దు, అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మారుద్దామని చెప్పి మోహన్ భగవత్ చేసినటువంటి పత్రికా ప్రకటన. మరి ఇక్కడ బీజేపీ వాళ్లకు మేము ఒక సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాం. మేము కాంగ్రెస్ వాళ్ళతో కుమ్మక్కై బీజేపీ పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పి మాట్లాడేటువంటి వాళ్లకు మేము ఆధారాలతో సమా సహా ఇవాళ పత్రికా వాళ్లకు మేము తెలియజేస్తున్నాం. మీరు దీనికి ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము బీజేపీ వాళ్ళను డిమాండ్ చేస్తున్నాం.
ఈ ఫాసిస్టు భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్న మనువాద రూపంలో ఫాసిస్టు విధానాలను అవలంబిస్తున్న కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని ఓడించాల్సిందిగా జే జేఏసీ హుస్నాబాద్ నియోజకవర్గం తరపున పిలుపునిస్తూ, రాజ్యాంగాన్ని కాపాడుకునే క్రమం లోపల తేదీ ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున హుస్నాబాద్ బస్ డిపోకు ఎదురుగా బిఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో రాజ్యాంగ పరిరక్షణ సదస్సును ఉదయం తొమ్మిది గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు వక్తలుగా ప్రొఫెసర్ యోగేంద్ర యాదవ్, భారత్ జోడో అభియాన్, ప్రొఫెసర్ కోదండరామ్ గారు తెలంగాణ జనసమితి, కన్నగంటి రవి గారు టీపీజేఏసీ రైతు స్వరాజ్య వేదిక వక్తలుగా ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ సదస్సుకు రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, అదేవిధంగా రాజ్యాంగాన్ని బలపరిచే ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశానికి విచ్చేసి ఈ సమావేశంలో మరి వక్తలు చెప్పిన మాటలను విని గ్రామ గ్రామాన విస్తరింపజేసి మోడీని ఈ దేశం నుంచి తరిమివేయడానికి మరి బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పాల్సి ఉంది. ప్రతి ఒక్కరి బాధ్యత అది.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్నే మారుస్తామంటున్నారు. ఎవరు రాజ్యాంగం మార్చడానికి మీరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని తరాలకు ఉపయోగపడే విధంగా అందరి మేలు కోరి రాజ్యాంగం రాసి రాసిన రాజ్యాంగాన్ని మీరు అమలు చేయడం లేదు. దాని ప్రకారం అమలు చేస్తే కనుక ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు అన్ని సౌకర్యాలు కలిగేటువంటి పరిస్థితి లేదు. విద్యా వైద్యం ఇంకా అందేటువంటి పరిస్థితి లేదు. పేదవాళ్లకు అనేక ఇబ్బందులు ఉన్నాయి. అదే అంతేకాకుండా ఇంకా దేశంలో కుల నిర్మూలన, అదేవిధంగా మహిళల మీద అత్యాచారం, మణిపూర్లో జరిగినటువంటి సంఘటనే మీ బీజేపీ ప్రభుత్వంలో చేసినటువంటి మీ ముఖ్యమంత్రి పరిపాలనలో తెలుస్తూ ఉన్నది. మానవత విలువలు లేకుండా ఈ బీజేపీ ప్రభుత్వంలో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ వీళ్ళంతా శక్తులంతా ఒకటై ఈరోజు దేశంలో అల్లకల్లోలం సృష్టించి దేవుడు మతాల పేరు మీద ఇక్కడ అలజడి చేస్తూ ఉన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఏకతాటిపై వచ్చి ఈ సభను విజయవంతం చేయాలి. అంతేవిధంగా బీజేపీ ప్రభుత్వం గతంలో రెండు ఎంపీ సీట్లతో మొదలై పది సంవత్సరాలు పరిపాలించింది. బీజేపీ ప్రభుత్వం ఎక్కడ కానీ భారత రాజ్యాంగం ఎక్కడ అడ్డొచ్చిందని చెప్పి ఈ విధంగా మొన్న కర్ణాటక మంత్రి ఎంపీ గారు హెగ్డే గారు నాలుగు వందల సీట్లయితే భారత రాజ్యాంగాన్ని మార్చమన్నారు. నిన్న సిద్దిపేట సభలో అమిత్ షా గారు ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తామన్నారు. అంతేకాకుండా మణిపూర్లో జరిగిన సంఘటన, మిగతా రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి అక్కడ ప్రభుత్వాలను ఆడ ఎమ్మెల్యేలను బెదిరింపులు చేసి ఆడ ప్రభుత్వాన్ని కూలదోస్తున్నది. అంతేకాకుండా ఈ మరి ఒకసారి బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే తప్పకుండా భారత రాజ్యాంగాన్ని మారుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు నిన్న జరిగిన సిద్దిపేట సభలో అమిత్ షా చెప్పిన దానికి ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తామన్నా కూడా ఇప్పటి వరకు ఒక ముస్లిం సుత స్పందన లేదు.
అన్ని వర్గాల ప్రజలకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అందరూ కూడా స్వచ్ఛందంగా అటెండ్ అయ్యి ఆ సదస్సును విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ప్రధానంగా మిత్రులారా, ఇవాళ మనం మాట్లాడుకోవడం కాదు, మనం అభిప్రాయాలు చెప్పడం కాదు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఉమాభారతి, ప్రస్తుతం ఆమె ఆ పార్టీ పార్లమెంటు సభ్యురాలు, ఆమెనే చెప్తా ఉన్నది, నరేంద్ర మోడీ అన్ని జూటా అబద్ధాలు, నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే దేశం సర్వనాశనం అవుతుందని ఆమెనే చెప్తా ఉన్నది. ఇగో దీంట్లోనే వచ్చింది. ఇదంతా కూడా దయచేసి మిత్రులందరూ కూడా దీన్ని బాగా ప్రచారంలోకి తీసుకుపోవాలి. వాస్తవానికి దురదృష్టవశాత్తు పొరపాటున గ్రహపాటున మూడోసారి కనుక అధికారంలోకి కనుక బీజేపీ నరేంద్ర మోడీ వస్తే అసలు ఎన్నికలే ఉండయిగా.
ఈ ఓటేసుడనే ఉండదు. ఇక అధ్యక్ష తరహా పరిపాలన వస్తుంది, మొత్తం నియంతృత్వమే రాజ్యం వెళ్తుంది. ఒక్క ముస్లింలకే అది కాదు రిజర్వేషన్లు, అసలు రిజర్వేషన్లు అనేటివి ఉండయి. అసలు ప్రజల హక్కు హక్కులు ఉండయి, ఏ రకమైనటువంటి స్వేచ్ఛ ఉండదు, ఏ రకమైనటువంటి అవకాశాలు ప్రజలు లేకుండా పోతాయి.
ఎందుకంటే ఆ రోజు భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాయడం వల్ల అట్టడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి ప్రతి ఒక్కరికి రిజర్వేషన్స్ అవకాశం అనేది రావడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళల కోసం చాలా విలువైన అంశాలను కూడా కేటాయించి అందులో ఉద్యోగ అవకాశాలు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, అలాగే ప్రతి విషయంలో ఒకవేళ గర్భవతి అయితే కనుక మహిళ, ఉద్యోగం చేస్తున్న మహిళకి మెటర్నిటీ లీవ్ ఏదైతే నాలుగు నెలలు వాళ్ళకు ఆరోగ్యపరంగా అవసరమని చెప్పి గుర్తించి ప్రతి విషయాన్ని పొందపరిచిన దిక్సూచిని మార్చే అధికారం ఎవరికీ లేదు. అది బీజేపీ ఎందుకు అలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుందో తెలియదు. ఆ విషయాలపైన ప్రతి ఒక్కరం విద్యార్థులు కానీ అలాగే మహిళలు ప్రతి ఒక్కరం కూడా ఈ రాజ్యాంగాన్ని మార్చుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన.
వచ్చినందువల్ల మనం మన రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరించుకున్నా కానీ ఇప్పుడు సమూలంగా దాని మౌలికమైనటువంటి అంశాలను తొలగించేటువంటి ప్రయత్నం జరుగుతున్నదని మనం వార్తలలో వస్తున్నది.
రవి, అక్కడ దించి తొందర వచ్చేయి. పోతలే. ఏ కలిసిన కలిసిన ఇప్పుడు నేను ఆడ నుంచి వచ్చి తొందర రా, దించు. లేట్ అయింది.
అటువంటి దాన్ని మరి ఇంకా మన సమాజంలో అనేక మంది బీదవాళ్ళు ఉన్నారు.
నేను ఫోన్ చేస్తాను అట్లా.
దాదాపు ఇరవై శాతం ధనవంతులు ఉంటే ఎనభై శాతం బీదవాళ్ళే ఉన్నారు. మరి అటువంటి ధనవంతులను సమానం చేసేందుకు అంటే అందరూ సమానంగా జీవనం గడపాలి అనేటువంటి ఆలోచనతోటి మనకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రజలందరూ సమానంగా ఉండాలనే సమదృష్టితోటి చేసినటువంటి ప్రయత్నం ఇంతవరకు విజయవంతం కాలేదు. కాబట్టి ఈ రాజ్యాంగం సవరణల కంటే ఎక్కువ ఈ రిజర్వేషన్లను ఇంకా కొంతకాలం పొడిగిస్తేనే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో మనం మన ఎన్నికలను మనం సజావుగా మనకు రక్షణ కల్పించేటువంటి పార్టీకి సమర్ మనం సపోర్ట్ చేసి ఈ వ్యతిరేక భావాలు ఉన్నటువంటి పార్టీలను మనం తొలగించాలనేటువంటి భావం ఈ ప్ర ఈ.